హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను palak paneer ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా దీనికోసము ఇలాగా పాలకూర, పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఈ పాలకూర పచ్చిమిరపకాయలు మా బాల్కనీలో నేను కుండీల్లో గ్రో చేసినవి కట్ చేసుకొని తీసుకొని వచ్చానండి. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. వీటిని వాటర్ తోటి శుభ్రంగా కడిగి ఇలాగా ఒక జాలీ గిన్నెలో వేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనము దీనికి కావలసిన మసాలా దినుసులన్నీ వేయించుకొని తీసుకోవాలండి. జీడిపప్పులు, పల్లీలు, పుట్నాలు, అలాగే హోల్ గరం మసాలా, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇవన్నీ వేసుకొని ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇలాగా పన్నీర్ని కట్ చేసి చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని దానిని ఇలాగా బటర్లో వేయించుకోవాలండి. పూర్తిగా కలర్ మారే వరకు కాదు, కొంచెం అవి సాఫ్ట్ అయ్యే వరకు అలా వేయించుకోవాలండి. ఇలా పన్నీర్ని బటర్లో వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత మనము అదే పాన్లో ఇందాక తీసుకున్న పాలకూర, పచ్చిమిరపకాయలని కూడా వేసి ఇలా బాగా వేయించుకోవాలండి. పాలకూర పచ్చివాసన పోయే వరకు ఇలాగా బటర్లో వేయించుకోవాలండి. పైన మూత పెడితే పాలకూర బ్లాక్గా అయిపోతుందండి, కలర్ మారిపోతుంది. అందుకని పైన మూత పెట్టకుండా ఇలా కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఆ ముందుగా వేయించి పెట్టుకున్న ఆ మసాలాలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర కూడా వే బాగా వేగిపోయిందండి. ఆ పాలకూరను కూడా తీసుకొని పచ్చిమిరపకాయలు, పాలకూరని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాలో వేసి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకొని ఒకసారి ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసి యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తాన్ని మనము ఇంతకుముందు వేయించుకున్న అదే బటర్లో వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొంచెం బటర్ వేసి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయించుకున్నానండి.
ఈ ఆనియన్స్ ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని దీనిని ఇప్పుడు మనము మనం ఈ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ మసాలాలో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి మసాలాలో వేసి ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని ఇది కొంచెము ఉడికిన తర్వాత ఇందులో మనము ముందుగా బటర్లో వేయించి పక్కకు తీసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఈ మసాలాలో వేసి బాగా ఆ మసాలా పన్నీర్ ముక్కలకి పట్టే వరకు అలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని దాంట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మనము బాగా ఇలాగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఇందాక వేసుకున్న ఆ బటర్ అనేది ఇలా పైకి మనకి తేలే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కర్రీ బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి. మంచి బటర్లో బటర్లో వేయించి అన్నీ చేసాం కదండి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బటర్ని కొద్దిగా ఇలాగా పైనుంచి వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. మన palak paneer రెడీ అయిపోయింది. దీనిని చపాతీతో కానీ పరోటాలో కానీ లేదా పుల్కాలో కానీ మనము సర్వ్ చేసుకోవచ్చు. బగారా రైస్తో కూడాను చాలా టేస్ట్గా ఉంటుందండి. పలావ్తో కానీ బిర్యానీతో కానీ బాగుంటుంది. నేను చపాతీతో సర్వ్ చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.